హాయ్ అండి. బీఆర్ఎస్ ఆఫీస్ కూల్చివేత తీవ్ర కోపంలో కెసిఆర్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నల్లగొండ జిల్లా కేంద్రంలో అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని వెంటనే నేలమట్టం చేయాలని మున్సిపల్ కమిషన్ను ఆదేశించారు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. శనివారం నల్లగొండ మున్సిపల్ కౌన్సిల్ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం కమిషనర్, అడిషనల్ కలెక్టర్ను పిలిపించుకొని బీఆర్ఎస్ కార్యాలయ కూల్చివేతపై ఆదేశాలు జారీ చేశారు. బీఆర్ఎస్ కార్యాలయ కూల్చివేతపై ఇప్పటికే ఓసారి అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు మరోసారి ఆదేశించారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర కుమార్ కు శనివారం వ్యక్తిగతంగా నోటీసులు అందజేశారు. తాను అమెరికా వెళ్లి వచ్చేలోగా, అంటే ఆగస్టు 11 తేదీలోగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చివేయాలని కమిషనర్ను ఆదేశించారు. లేదంటే కమిషనర్పై కేసు పెట్టి ఎందుకు కూల్చడం లేదో విచారించి జైలుకు పంపుతామని అడిషనల్ కలెక్టర్ను ఆదేశించారు. కమిషనర్ ఈ విషయంలో స్పందించకపోతే దగ్గరుండి బీఆర్ఎస్ ఆఫీసును కూల్చే విధంగా బాధ్యత తీసుకోవాలని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డికి మంత్రి కోమటిరెడ్డి సూచించారు.